నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. సంబార్ కారము ఎలా చేసుకోవాలో, దానికి ఏమేం కావాలో మొత్తం చూద్దాము. ఇదిగో ఇలా ఒత్తితే ముద్ద అవ్వాలి, ఇలా నలిపితే పొడి అవ్వాలన్నమాట. అలా ఉంటే కారం బాగా పర్ఫెక్ట్గా దినుసులు, ఉప్పు, మసాలాలు అన్నీ సరిపోయినట్టు అనమాట. దీనికి ముందుగా కరివేపాకుని మరింత తీసుకున్నానండి. నేను చెట్టు దగ్గరికి వెళ్ళి ఇప్పుడే కోసుకొచ్చాను ఫ్రెష్గా. కోసుకొచ్చిన దాన్ని ఇలా మొత్తం నీళ్ళల్లో 4-5 సార్లు జాడిచ్చేసి ఈ నీళ్ళు పారపోసిన తర్వాత మళ్ళా ఇంకో నీళ్ళు తీసుకొని కొత్తగా ఆ నీళ్ళల్లో కూడా ఇలా జాడిచ్చేసి మొత్తం ఇలా చేత్తో పట్టుకొని నీళ్ళని ఇదిలించుకుంటూ ఉండాలి. ఆ కరివేపాకులు ఏమి నీళ్ళు లేకుండా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ నీళ్ళు చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయి. వీటిని పారబోసి మళ్ళీ తీసుకుంటాను నీళ్ళు. ఇప్పుడు ఆఖరిసారిగా జాడిచ్చిన నీళ్ళు బాగా తెల్లగా రావాలన్నమాట. ఇలా ఈ నీళ్ళు తెల్లగా వచ్చిన తర్వాత వీటిని పారబోసి ఈ ఆకుని ఇలా గుర్తు పట్టుకొని నీళ్ళు ఇదిలిచ్చేసి ఇలా గోడకి నించోపెట్టినట్టుగా పెట్టాలన్నమాట. ఆ నీళ్ళన్నీ వడిచిపోయాక ఇంట్లోకి తీసుకొచ్చి ఫ్యాన్ గాలికి ఆరబెట్టాను శుభ్రంగా. ఇప్పుడు తడంతా పోయిన తర్వాత ఇలా ఒలుచుకుంటున్నాను మొత్తాన్ని. ఈ విధంగా ఒలుచుకోవాలి. ఒలుచుకున్న ఈ ఆకుని వేపుకుంటాను అనమాట. వేపేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేపుకోవాలి ఈ ఆకుని, మాడిపోకుండా చూసుకొని వేపుకోవాలన్నమాట. చూసారా ఎలా వచ్చిందో ఈ ఆకు పొడి పొడిలాడితే ఎక్కడ నీరు అనేది చెమ్మ కూడా లేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేసుకొని మొత్తాన్ని వేపుకుంటున్నాను అనమాట. అంటే మొత్తం ఒక్కసారి వేయను, ఈ బాండీలో పట్టినంత 2-3 సార్లుగా వేసి వేపుకుంటాను అనమాట. ఈ పచ్చదనం ఇలాగే ఉండాలి, కానీ ఆకులో నీరు మొత్తం పోయేలాగా ఆకు మాడిపోకుండా వేపుకోవాలన్నమాట. ఈ విధంగా చెయ్యి తిప్పుతూనే ఉండాలి, బాగా దగ్గరుండి వేపుకోవాలన్నమాట. చూసారా ఎలా వచ్చేస్తుందో, ఇలాగే రావాలన్నమాట. అంటే ఇది మాడిపోకూడదు, అలాగని పచ్చదనం పోకూడదు, ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఇంకా దించేస్తాను. అయిపోయింది, అంటే మాడలేదన్నమాట. మళ్ళీ రెండోసారి పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగానే మొత్తాన్ని వేపుకుంటాను అనమాట. వేపుకున్న ఆకు మొత్తాన్ని చూపిస్తాను ఇప్పుడు మీకు. చూసారా ఎలా వచ్చిందో, ఆకు మొత్తం ఇలా పొడి పొడిలాడుతూ రావాలన్నమాట. నేను కడిగిన దగ్గర నుంచి చివరి దాకా చూపించాను. ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ మిరపకాయల్ని 3 రోజుల పాటు ఏ విధంగా ఎండలో ఎండబెట్టాను అనమాట. ఈ ఇత్తనాలు కూడా నేను పడేయను, ఇత్తనాలే కారానికి రుచిని ఎక్కువ ఇస్తాయి. అందుకని ఇత్తనాలు కూడా వేరే ప్లేట్లో తీసుకొని ఎండబెట్టాను. 3 రోజుల తర్వాత ఈ విధంగా గిన్నెలో వేపుకోవాలి. అంటే వేపుకోకపోతే కారం బాగోదండి, వేపుకోవాల్సిందేను. తర్వాత మిరపకాయలు వేపి మళ్ళీ ఎండలో పోసాను. ఎండలో పోసిన తర్వాత ఇలా చిన్నుల్లిపాయలని పగలగొట్టి రెంపలు ఒలుచుకుంటున్నాను. చిన్నుల్లిపాయల రెబ్బల్ని మొత్తం పొలుసు లేకుండా వలవాల్సిన అవసరం లేదు, వేటికయ్యి ఇలా విడదీసుకుంటే సరిపోద్ది అనమాట. ఈ విధంగా అనమాట. ఇలా మొత్తాన్ని విడదీసుకోవాలి.
ఇదంతా ఇలాగే చేస్తాను. చూసారా, ఈ విధంగా మొత్తాన్ని మొత్తం ఒలిచేసుకున్నాను అనమాట. ఇప్పుడు దాన్ని కూడా పక్కన పెట్టేసుకొని ఈ ఉప్పుని వేపుకుంటున్నాను. ఉప్పును కూడా వేపాలండి. సంబార్ కారానికి మాత్రం ఉప్పుని వేపుకోవాల్సిందేను, వేపకుండా ఉండకూడదు. వేపితేనే కారం నిల్వ ఉంటుంది అనమాట. సంవత్సరమైనా ఉంటుంది, కొంతమందికి 2 సంవత్సరాలైనా ఉంటుంది, ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది. కొంతమంది కంటే ఎక్కువ కొట్టించుకున్న వాళ్ళకి, నాకైనా ఉంటుంది ఎక్కువ కొట్టించుకుంటే, ఈ పద్ధతిలో కొట్టించుకుంటే. అదే కనుక ఇలా ఉప్పు వేపకుండా ఏదో చేసాము అన్నట్టు చేయకూడదు. చూడండి, ఈ విధంగా ఎక్కడ తడి అనేది లేకుండా ఎలా వచ్చిందో ఇలాగే మిగిలిన ఉప్పు మొత్తాన్ని వేపేసాను. ఇప్పుడు మసాలా దినుసులు ఒక్కొక్కటిగా వేపుకుంటున్నాను అనమాట. ఫస్ట్ జీలకర్ర, నేను కేజీ మిరపకాయలకి పావు కేజీ లెక్కన జీలకర్ర తీసుకున్నాను. నేను మొత్తం డిస్క్రిప్షన్లో మొత్తం లిస్ట్ అంతా పెడతానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఇంట్లో తయారు చేసుకోవాలి కొనుక్కోకుండా అనుకున్న వాళ్ళు ఈ విధంగా ఫాలో అయ్యి చేసుకోవచ్చు. ఇప్పుడు జీలకర్ర కూడా వేగిపోయిందండి. దీన్ని దించేసేసి పక్కన ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలాగే నేను 3 కేజీల మిరపకాయలని తీసుకున్నాను. ఆ 3 కేజీల మిరపకాయలకి తీసుకున్నాను అనమాట జీలకర్ర. ఇలాగే మిగతా వాటన్నిటిని వేపేసుకోవాలి. ధనియాలు తర్వాత ఈ ధనియాలను కూడా మాడకుండా, ఏది కూడా మాడకూడదండి. మాడితే దాని సువాసన అంతా పాడైపోయిద్ది. ఇలా మాడకుండా దగ్గరుండి వేపుకోవాలి. ఈ కారం అండి, కూరల్లో ముడి కారం, సంబార్ కారం కాకుండా గొడ్డు కారం వాడతారు కదా, దాని బదులు ఇది వాడితే అసలు వేడి అనేది ఉండదండి. పాతకాలం వంటలు అని చూపిస్తారు కదా, ఆ వంటల్లో వాడే కారం ఇదేను. కావాలంటే ఎవరినైనా కనుక్కోండి. ఆ ధనియాలు కూడా దించేసిన తర్వాత ఈ మెంతులు వేపుకుంటున్నాను. దీనిలోకి కావాల్సినవి మెంతులు, జీలకర్ర, ధనియాలు, చిన్నుల్లిపాయలు, కరివేపాకు, ఉప్పు, ఇవండి ఆముదము, పసుపు. ఇప్పుడు వీటన్నింటినీ వేపేసాను. స్టవ్ అంతా పాడైపోయిన తర్వాత దీన్ని క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు నేను వేపిన మిరపకాయలని డాబా పైన ఎండబెట్టాను అనమాట. ఎండలో నుంచి ఎండలోనే తీసుకెళ్ళాలి మర దగ్గరికి. అంటే నేను రోకళ్ళ మరతో కొట్టిస్తున్నాను కారము. అందువల్ల ఎండలో పెట్టి ఎండలోనే తీసేసుకొని తీసుకెళ్తే బాగుంటుంది అనమాట. నేను ఉదయాన్నే వేపి అవి తీసుకొచ్చి డాబా మీద పోసి ఇవి ఎండేలోపు నేను మిల్లు కాడికి తీసుకెళ్ళడానికి దినుసులన్నీ వేపేసుకొని రెడీ చేసుకున్నాను అనమాట. అవన్నీ రెడీ చేసుకొని బాక్స్లో సర్ది పెట్టుకున్నాను. అవి సర్ది పెట్టుకున్న తర్వాత ఇంకా డాబా పైకి వచ్చి ఈ మిరపకాయలని గిన్నెలో పోసుకొని తీసుకెళ్తున్నాను అనమాట. వీటిని కిందకి వెళ్ళాక నేను ఒక గోతంలోకి సర్దుకొని మిల్లు కాడకు తీసుకెళ్తాయి ఈ మొత్తాన్ని. మిల్లు కాడికి వెళ్ళిన తర్వాత కారం ఎలా కొడుతున్నాడో కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు అక్కడ కూడా వీడియో తీస్తాను చూడండి.
ఈ విధంగా మొత్తాన్ని ఎండలో నుంచే తీసుకోవాలన్నమాట. బాగా మెదగాలి. రోకళ్ళతో కదా మనం వేసేది, మిల్లుకి కాదు కదా. మిల్లుకైతే మొత్తం పొడి అయిపోయింది కొంచెం ఎండ తక్కువైనా కానీ. అలా కాకుండా రోకళ్ళ కింద దంచటము, మన పిండి కొట్టినట్టుగా దంచటం అనమాట. అందువల్ల ఎండలోనే తీసుకొని వెళ్ళాలి. ఈ విధంగా వీటిని గోతంలోకి సర్దుకుంటున్నాను అనమాట. ఈ గోతంలోకి సర్దుకున్న తర్వాత నేను ముందుగా ఏ పెట్టుకున్న దినుసులన్నీ ప్యాకెట్లు చేసి ఒక అట్టపెట్టెలో పెట్టేశానండి. ఇంకా ఆ అట్టపెట్టె ఈ గోతము రెండు మిల్లు కాడకు తీసుకెళ్తాను. అక్కడికి వెళ్ళినాక ఏం జరుగుతుందో చూపిస్తాను. ఇప్పుడు నేను అట్టపెట్టెలో సర్ది పెట్టుకున్న దినుసులండి ఇవన్నీ. అతను అక్కడ మళ్ళీ కాటా వేయాలన్నాడు. చూసారా, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, చిన్నుల్లిపాయలు, ధనియాలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ తూకం వేసి అడిగిన ఇవి 3.5 కేజీ వచ్చినాయి అని చెప్పాడు. ఇప్పుడు మిరపకాయల్ని ఆ రోకళ్ళ మర కింద పోసేసాడు అనమాట. చూడండి ఎలా పోస్తున్నాడో. ఇప్పుడు ఆ రోకళ్ళు చూసారా ఎలా దంచుతున్నాయో. ఇలా రోకళ్ళ కింద కొట్టించిన కారమే బాగుంటుందండి. అందుకని నేను ఎప్పుడైనా సంబార్ కారానికి మాత్రం రోకళ్ళ కింద దంచి ఇచ్చడానికి ఇష్టపడతాను అనమాట. ఇంతకుముందు కూడా ఒకసారి నేను ఈ కారం వీడియో పెట్టాను. ఒక ఆమె అడిగింది నాకు మసాలా కారం పెట్టండి అని. మసాలా కారము అంటే ఇదేనండి. మనం ఈ కారంలో వేసే దినుసుల్ని మసాలాలు అంటాము. ఏమేమి వేస్తున్నాము? జీలకర్ర, ధనియాలు, మెంతులు, పసుపు, కరివేపాకు వేపింది, ఆముదము, ఉప్పు, ఇవేనండి దీనికి. ఇలా మెత్తగా మొత్తం చూడండి ఎలా పొడి చేసేసాడు అతను. ఇలా పొడి అయిపోయిన తర్వాత ఈ దినుసుల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేస్తాడనమాట. చూడండి అసలు ఎలా దంచుతున్నాయో ఆ రోకళ్ళు. ఇప్పుడు ధనియాలు మొత్తాన్ని ఈ చాట్లోకి తీసుకున్నాడు. మనం తీసుకెళ్ళిన మసాలా మొత్తం ముందు పెట్టేసుకున్నాడు ఆయన, కొట్టే ఆయన, కారం దంచి పెట్టే ఆయన. ఇలా మొత్తము తీసుకున్న తర్వాత వీటిని పోసేసాడు. చూడండి ఒక్కసారిగా పోసేసాడు ధనియాలని. ఇప్పుడు కరివేపాకు, జీలకర్ర అనమాట ఇది. దీన్ని కూడా ఈ చాట్లో తీసుకుంటున్నాడు. అంటే నేను అన్ని కవర్లు లేక దీనిలోనే తీసుకున్నాను అనమాట. అంటే ఆయన వంచేటప్పుడు కరివేపాకుతో పాటు కొంచెం జీలకర్ర పడింది. కరివేపాకు వరకే వంచాడు. నేను మొత్తం వేస్తాడు అనుకున్నాను. మొత్తం వేయకుండా ముందు కరివేపాకు వరకు వేసేసి జీలకర్ర తర్వాత చాట్లోకి తీసుకుంటున్నాడు. అటు కొంచెం ఇటు కొంచెం, ఆ రాకుల కింద కొంచెం, ఈ రాకుల కింద కొంచెం, చూసారా ఎలా కదుపుతా నెడతా ఉన్నాడో పుల్లతోటి. అతను మాత్రం చెయ్యి ఏమి పెట్టలేదండి. పుల్లతోటి ఇంకో పక్క హస్తం ఉంది, అన్నం పెట్టుకునే హస్తం లాంటిది, దాంతో కదిలిచ్చేవాడు. చూడండి ఈ జీలకర్రను కూడా చాట్లో పోసేసాడు. ఇప్పుడు ఇంకొకసారి ఆ విత్తనాలు కూడా బాగా మెదగాలండి. దంచేటప్పుడు విత్తనాలు మెదగకపోతే కారం అనేది రుచి రాదు. విత్తనాలు కూడా మెదిగేటట్టు దంచుతాడు.
నేను అలా చెప్పాను, అంటే కొంచెం విత్తనాలన్నా ఊరుకోను అని. చూడండి ఇప్పుడు ఈ జీలకర్ర అటు కొంచెం ఇటు కొంచెం, అటు కొంచెం ఇటు కొంచెం, అంటే ఈ మిరపకాయలు మొత్తంలో కలిసేలాగా జీలకర్ర బాగా కలవాలండి, సువాసన వస్తుంది కలిస్తే కారము. అందుకని చెప్పి అటు కొంచెం ఇటు కొంచెం, అటు కొంచెం ఇటు కొంచెం వేసేసాడు అనమాట. ఇప్పుడు తీసుకెళ్ళిన దినుసులు మొత్తం ఇందులో వేసేసాడు. ధనియాలు కానీ మెంతులు, జీలకర్ర, కరివేపాకు వేసాడు. దానికి తోడు ఇప్పుడు ఈ పసుపును కూడా వేస్తున్నాడు అనమాట. ఈ పసుపు అన్నింటిని ప్యాకెట్లు ఒక్కొక్కటిగా నేను 300 గ్రాములు తీసుకెళ్ళాను. అంటే నేను తీసుకున్న మిరపకాయలు 3 కేజీలు కదా, కేజీకి మిరపకాయలకి 100 గ్రాముల లెక్కన 3 కేజీల మిరపకాయలకి 3 ప్యాకెట్లు తీసుకెళ్ళాను, 100 గ్రాముల ప్యాకెట్లు. ఆయన పసుపు కొమ్ములు తెచ్చుకుంటే పసుపు కొమ్ములే వేసేవాడిని అన్నాడు. నాకు తెలియదు ఆయన పసుపు కొమ్ములు వేస్తాడని. ఈసారి ట్రై చేసినప్పుడు పసుపు కొమ్ములు తీసుకెళ్తే డైరెక్ట్గా మనకి ఇంకా పసుపులో కూడా కల్తీ కలిసిందన్న ఫీలింగ్ ఏమీ రాదనమాట. చూసారా, అతను ఒక గట్టి కర్రపుల్ల లాంటిది పెట్టుకున్నాడు. కొంచెంసేపు ఆ కర్రపుల్లతోటి, కొంచెంసేపు హస్తంతో నెడతాడనమాట రోకల కిందకి ఆ విత్తనాలు ఆ తోలకలు అవేమి లేకుండా మెదగటానికి. ఇలా చెయ్యి మాత్రం అస్సలు పెట్టడు ఆయన, మొత్తం కారం అయిపోయేదాకా ఇదే ప్రాసెస్. కావాలంటే మీరు చూడండి చివరి దాకా మీకు అర్థమవుతుంది. చెయ్యి మాత్రం అస్సలు పెట్టడు. ఇప్పుడు తీసుకెళ్ళిన ఉప్పుని చాట్లో కొలిసి పక్కన పెట్టుకొని చూడండి ఎలా వేస్తున్నాడు. ఆ రోకల కింద కొంచెం, ఈ రోకల కింద కొంచెం, అంటే ఈ కారం మొత్తం కలవాలన్నమాట. ఈ వేసే ఉప్పు కారం మొత్తం కలిసిపోవాలన్నమాట. అందుకని చెప్పి అతను ఇలా వేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఈ ఉప్పు వేసిన తర్వాత ఇంకా మనం పసుపు అయితే ఇంతవరకు ఏమి వేయలేదు అతను. ఈ పసుపు కూడా ఇప్పుడు వేస్తాడంట. నేను అడిగాను పసుపు వేయలేదు ఎందుకని ముందే అని. ఇప్పుడు వేస్తానన్నాడు ఉప్పు వేసిన తర్వాత. ఈ ఉప్పు కూడా మొత్తం ఒకసారి ఇలా కలిసిపోయింది అనుకున్న తర్వాత ఇంకా పసుపు వేస్తాడంట. కానీ ముందే చించి పక్కన పెట్టుకున్నాడు మర్చిపోకుండా ఉండటం కోసం. ఇప్పుడు తీసుకెళ్ళిన పసుపు అంతా వేసేస్తున్నాడు. చూసారా ఎలా వేస్తున్నాడో. ఇప్పుడు అది బారుకి వేస్తున్నాడు అనమాట. కారం మొత్తంలో కలిసేలాగా పసుపు ఒక్క చోటే కుమ్మరించలేదు, అర్థం చేసుకొని చూడండి. మొత్తము బారుకి వేస్తున్నాడు అనమాట. నేను దగ్గరుండి కారం పట్టించేటప్పుడు వీడియో తీసుకుంటా ఉన్నానండి. ఆయన మళ్ళీ ఏది వేస్తాడో వేయడో మొత్తం చూడాలి అసలు అని అన్నీ తీసుకెళ్ళి అన్నీ వేసి బాగా చేస్తూ ఉన్నాడు కారాన్ని. ఇప్పుడు అందులో ఏమేమి వేసాడో ఒక్కసారి చెప్తాను. ఇంకా అసలు అతను ఆపింది ఏంటిదంటే మనం తీసుకెళ్ళిన దాంట్లో ఒక చిన్నుల్లిపాయలు ఆముదం మాత్రమే వేయకుండా ఆపాడు అనమాట. ఇంకా మిగతాయి మొత్తం వేసాడు.
ఏమేమి వేసాడు? జీలకర్ర, ధనియాలు, మెంతులు, కరివేపాకు, పసుపు, ఉప్పు అన్నీ వేసాడు. ఇప్పుడు తీసుకెళ్ళిన చిన్నులపాయల్ని రెండు సమభాగాలుగా చేసుకుంటున్నాడండి. నాకే అర్థం కాలేదు ఎందుకు చేస్తున్నాడు అని. నేను అడిగాను ఎందుకు చేస్తున్నావు అని. ఆ కారము ఆ గుంటలో ఉన్నది మొత్తము ఈ చిన్నులపాయలు వేసేటప్పటికి సరిగ్గా మెదగదమ్మా, అందుకని చెప్పి ఆ కారాన్ని ఈ రెండు భాగాలుగా కొడతాను, దినుసులన్నీ కలిసిపోయింది కాబట్టి ఇంకా చిన్నులపాయలును ఆముదమే కదా వేయాల్సింది. ఈ చిన్నులపాయని రెండు భాగాలు చేసుకొని ఆ కారాన్ని కూడా రెండు భాగాలు చేసుకొని నీకు తయారు చేసిస్తాను, అందుకని చెప్పి తీస్తున్నాను అన్నాడు. ఈ కారాన్ని సగం కారం ఆ గిన్నెలోకి తీసాడనమాట. ఈ ఉల్లిపాయల్ని కూడా సగం సగం చేశాడు తీసుకెళ్ళిన వాటిని, అప్పుడు సమానంగా కలుస్తుంది అని అన్నాడు. ఇప్పుడు కారాన్ని చూడండి, ఈ గిన్నెలోకి తీస్తున్నాడు. సగం కారాన్ని తీసాడు. ఇలాగే తీసేసి పక్కన పెట్టుకున్నాడు. పక్కన పెట్టుకొని తర్వాత ఆ చిన్నులపాయలని కలిపేశాడు అనమాట. ఇప్పుడు తేలిగ్గా ఉండిద్దంట. చూసారా, సగం తీసేటప్పటికి ఆ రోల్లో ఎంత తేలిగ్గా ఉందో, ఆ గుంటలో బాగా మెదిగింది. విత్తనాలు కూడా మెదిగినాయి. ఫస్ట్కి దానిలో పోసినప్పటికి దినుసులు వేసేటప్పటికి చూసారు కదా. ఇప్పుడు ఏం చేశాడంటే అతను గ్రీజు పెట్టాడు అనమాట ఆ రోకళ్ళకి, ఇంకా బాగా దంచాలి స్పీడ్గా అని, అవి జరగనట్టుగా అనిపించిందంట అతనికి, గ్రీజు పెట్టేశాడు. ఇప్పుడు బాగా మెదిగిపోయింది కదా, ఆముదం తీసుకొచ్చాడు. నేను తీసుకెళ్ళిన ఆముదాన్ని పక్కన పెట్టాము, ఆ పక్కన పెట్టిన దాన్ని తీసుకొచ్చాడు అనమాట. ఇప్పుడు ఆ ఆముదాన్ని కొంచెం మూత తీసి వేస్తున్నాడు. నేను 2 డబ్బాలు తీసుకెళ్ళాను. నేను ఆముదం కొంచెం ఎక్కువే పోసాను, నేను పోసినంత ఆముదం అయితే అవసరం ఏమీ లేదు నాకు. రెండింటికి కలిపి కేజీ దాకా పోసాడు అనమాట. వాయికొచ్చి ఒక అర కేజీ అంటే గిన్నెకి తీసి పెట్టాడు కదా సగము, ఇందులో ఉన్న సగానికి ఒక డబ్బా వేసాడు. ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని రెండు సగాలు చేశాడు కదా, ఒక సగం వేసేసాడు అనమాట. ఇప్పుడు ఇంకా ఈ చిన్నుల్లిపాయలు బాగా మెత్తగా మెదిగిపోయేదాకా దంచుతూ ఉన్నారనమాట. కర్రతోటి హస్తంతో బాగా కదిలిస్తాడు. చూసారా చిన్నుల్లిపాయలు కూడా ఎలా మెదిగాయో. ఇప్పుడు ఈ పక్కన ఉన్న దాన్ని కూడా అలా లోపలికి నెట్టేసి దంచుతున్నాడు అనమాట. ఆ కారం కొట్టే దానిలో కూడా ఉండిద్దండి, దినుసులు వేపుకునే దాంట్లో, మిరపకాయలు వేపుకునే దాంట్లో, కారం కొట్టే దాంట్లోనే దీని రుచి అంతా ఉంటుంది. నిలవ ఉండేదానికి కూడా కారణం అయ్యిద్ది అనమాట. మిరపకాయలు ఏమవుతుందంటే వేపేటప్పుడు ఒకసారి గమనించండి, కూర వస్తుంది మనకి. అదే వేపకపోతే ఆ కూర రాదు. ఆ కూర అంతా బయటకు వెళ్ళిపోయిందంటే ఈ కారం కూరల్లో వాడినా కానీ వేడి ఉండదు అనమాట. అదే వేపకుండా కారం కొట్టించామనుకోండి, ఆ కూర మిరపకాయల్లోనే ఉండి అది బయటికి వెళ్ళదు కదా, మన శరీరంలోకి వెళ్ళిపోయింది అనమాట మనం కూరలు వండినప్పుడు. ఇంకప్పుడు అది బాగా వేడి చేస్తుంది అనమాట. అదే మిరపకాయలు వేపి కారం కొట్టించుకుంటే ఆ కారం వేడి కూడా ఉండదు. అందుకని చెప్పి ఇలా వేపుకొని రోకళ్ళ కింద కొట్టించిన కారం అయితేనే బాగుంటుందని ఇలా తీసుకొచ్చాను అనమాట.
చూసారా, అంటే ఇందాక ఆ డబ్బాలో కొంచెం మిగిలిచ్చాడు, ఆ మిగిలిచ్చింది కూడా పోసేసాడు ఆముదము. ఇంకా అయిపోయిందండి, ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. అందుకని ఆ మిగిలింది కూడా పోసేసాడు. నేను తీసుకెళ్ళిన వెల్లుల్లిపాయలు కూడా చూడండి ఎలా దంచాడో, మెత్తగా కారంలో కలిసిపోయేలాగా. ఇలాగా చేసుకోవాలండి సంబార్ కారము. ఇలా చేసుకుంటేనే టేస్ట్గా కూడా ఉంటుంది. నా వీడియో మీలో ఎవరికైనా నచ్చితే చివరి దాకా చూడండి. చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా తోట స్టేజ్ వచ్చేసిందండి, అయిపోయింది చూడండి. నేను ఇంతకుముందు కూడా ఒకటి కారం వీడియో చేశాను, అది కూడా ఇలాగే చేశాను. కావాలంటే ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. కానీ ఒక ఆవిడ ఏమందంటే కొలతలు కూడా చెప్తే బాగుండేది కదా అని అంది. అందుకని చెప్పి నేను ఈసారి డిస్క్రిప్షన్లో మొత్తము కొలతలతో సహా ఇస్తాను, చూడండి. ఆ కొలతల ప్రకారము ఇప్పుడు నేను చెప్పిన తీరులో ఫాలో అయ్యి చేసుకోండి, చాలా బాగుంటుంది అసలు కారము. చూసారా ఎంత ఎర్రగా కలర్ఫుల్గా బాగా వచ్చిందో. ఇంతేనండి సంబార్ కారము కొట్టించుకోవడము. కాకపోతే కొంచెం శ్రద్ధ తీసుకోవాలి, ఓపికగా కొట్టించుకోవాలన్నమాట. ఇలా ఓపిక చేసుకొని చేసుకుంటే ఏ పనైనా ఆరోగ్యంగా ఉంటుంది. మనం చేసుకున్నాము, తయారు చేసుకున్నాము అని సంతోషకరమైన అనుభూతి అనేది ఒకటి ఉంటుంది. ఆ అనుభూతి కలగాలి అంటే మనం ఇలా సొంతంగా తయారు చేసుకున్న వాడుకోవడమే మంచిది. ఈ వీడియోని తక్కువలో తక్కువ 10 నిమిషాలకైనా తీసుకురావాలనుకున్నాను, తీసుకురాలేకపోయాను. చూసారా, ఇలా ఒత్తితే ముద్ద అవ్వాలి, మళ్ళీ ఇలా అంటే పొడి అయిపోవాలన్నమాట. ఇలా రావాలి. దీన్ని ఇప్పుడు ప్యాకెట్లు చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. 10 నిమిషాల్లో కుదించాలని చూసానండి, కానీ అవ్వలేదు. ఎంత ఎడిటింగ్ చేసినా నాకు 20 నిమిషాల టైం పట్టింది. ఇంకా దీన్ని ఇప్పుడు ఇలా ప్యాకింగ్ చేసేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. దేనికంటే ఎప్పుడైనా సరే అనుకోకుండా పిల్లలు ఫోన్ చేసి పంపించమన్నప్పుడు ఈ ప్యాకెట్ ఇందుని పంపించడానికి అని చెప్పి తూకం వేస్తున్నాను. లేకపోతే తూకం వేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఉజ్జాయింపుగా ఆ ప్యాకెట్ ప్యాకింగ్కి అనుకూలంగా ఉండేలాగా వేసుకోవచ్చు. కానీ నేను పిల్లలకు పంపించేటప్పుడు పార్సల్ వేసే వాళ్ళు తూకం చూస్తారు కదా, అప్పుడైనా మళ్ళీ తూకం వేయాలి. అందుకని ముందుగానే తూకం వేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇది 230 గ్రాములు వచ్చిందండి. ఒక ప్యాకెట్ పోతే ఒక 10 గ్రాములు తగ్గిద్ది, 220 గ్రాములు ఖచ్చితమైన కొలత వస్తుంది అనమాట. ఇలా ఉండేటట్టుగా నేను ప్యాక్ చేసేసుకొని ఇంకా వీటిని ఫ్రిడ్జ్లో భద్రం చేసుకుంటాను. నా వీడియో నచ్చిందని అనుకుంటాను. మీకు చూసినందుకు చివరి వరకు thanks అండి. ఉంటానండి.